ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ హెవీ హెవీ బిగ్ సైజ్ ఉన్న సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఎంత జనార్దనమే?
రెండు ముప్పై చెప్పింది. రెండు ముప్పై.
రెండు లక్షల ముప్పై వేలు రేట్ చెప్తున్నారు. Two lakh thirty thousand. వేసిన అంత కడలు అన్నీ అయిపోయినా?
కడలు మొలకలు ఉన్నాయి.
కడలు మొలకలు ఇంకా ఉన్నాయి. మన దేవురు మక్తల్కి చెందిన జనార్దన్వి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై వరకు అడుగుతున్నారట. మరి నువ్వెంతలో ఉన్నావు?
రెండు పైన ఇస్తాను.
రెండు పైన అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి బాగోతా పని?
పని చేద్దాం గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. మరి ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ మక్తల్ జనార్దన్ కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి,
రెడ్డి ఎంబడి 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 పోతున్నారు.
నెంబర్ చెప్పు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు జనార్దన్.
తప్పులే, సుళ్ళు గిల్లు ఏమేమి తప్పులే.
సుడులు అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయట ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ల number eight zero seven four double eight seven six zero two.
Seven four double eight seven six zero two.
Friends, ఎవరికైనా అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ ఉన్న సేద్య పెద్దలు. హెవీ సైజ్ ఎంత ఉంటాయి ఇవి?
గ్యారంటీ అరవై మూడు ఉంటాయి.
ఏ అరవై మూడు లేవు కానీ అరవై ఉంటాయా? అరవై ఒకటి ఉంటాయా? అరవై అరవై ఒకటి సైజ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరికైనా అవసరం అయితే పని కట్టి చూపిస్తారట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.